Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. Today special recipe పచ్చి కొబ్బరితో కమ్మటి రవ్వ కేసరి తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ కార్తీక మాసంలో సింపుల్గా రెడీ అయ్యే ఈ ప్రసాదాన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా రెడీ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, కార్తీక మాసం స్పెషల్ టేస్టీ కొబ్బరి రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్వీట్ని ప్రిపేర్ చేయడం కోసం మీడియం సైజ్గా ఉన్న కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. తర్వాత చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగానే కట్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి ముక్కలను వేసేయండి. తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి పొడి ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత కేసరిని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టండి. అందులో పావు కప్పు వరకు నెయ్యిని తీసుకొని నెయ్యిలో సగం మాత్రమే బౌల్లోకి యాడ్ చేసుకోండి. మిగతా సగాన్ని అలాగే పక్కన పెట్టండి. ఇలా ప్యాన్లోకి వేసుకున్న నెయ్యి హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ అంటే వాటర్ మిలాన్ సీడ్స్, బాదాం, కాజు, కిస్మిస్, గుమ్మడి గింజలు వీటన్నింటినీ కలిపి పావు కప్పు వరకు తీసుకున్నాను. మీరు మీకు అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ను మాత్రమే తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ను నెయ్యిలో వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే నెయ్యి రాకుండా బౌల్లోకి తీసుకోండి. తర్వాత అదే నెయ్యిలోనికి హాఫ్ కప్పు వరకు ఉప్మా రవ్వను వేసి ఉప్మా రవ్వ కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. నెయ్యిలో రవ్వ చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి పొడిని కప్ వైజ్గా కొలుచుకొని తీసుకోండి. నేను తీసుకున్న పచ్చి కొబ్బరి మిశ్రమం ఒక కప్పు వరకు వచ్చింది కాబట్టి హాఫ్ కప్పు వరకు ఉప్మా రవ్వను, పావు కప్పు వరకు నెయ్యిని తీసుకున్నాను. మీరు ఇంట్లో ఏ కప్పు అందుబాటులో ఉంటే అదే కప్పుతో పచ్చి కొబ్బరి మిశ్రమం అంతా ఒక కప్పు వచ్చేలా తీసుకోండి. ఇలా తీసుకున్న కప్పుతోటే రవ్వను కానీ నెయ్యిని కానీ కొలుచుకొని తీసుకోండి. ఇలా చేస్తే కేసరి పర్ఫెక్ట్గా కుదురుతుంది.
పచ్చి కొబ్బరి మిశ్రమం వేసిన తర్వాత రవ్వలో కలిసేలా బాగా కలిపి పచ్చి కొబ్బరి మిశ్రమం కూడా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కొబ్బరి మిశ్రమం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగా పచ్చి కొబ్బరి తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు వరకు పాలు, హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేయండి. పాలు వేసిన తర్వాత పాలు రవ్వ పూర్తిగా దగ్గర పడేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. రవ్వ చక్కగా ఉడికి మిశ్రమం ఇలా పాన్ నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ముందుగా ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు సన్నగా చాప్ చేసిన బెల్లం తురుమును వేసేయండి. మీరు బెల్లానికి బదులుగా చక్కెరనైనా తీసుకోవచ్చు. మీరు స్వీట్ కాస్త తక్కువగా తినేవారైతే ఒక కప్పుకు బదులుగా ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని కానీ చక్కెరను కానీ వేసుకోండి. ఇలా వేసుకున్న బెల్లం తరుగును కేసరిలో కలిసేలా బాగా కలపండి. బెల్లం తురుము కేసరి చక్కగా కలిసి బెల్లం ఇలా కరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కేసరి పూర్తిగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. బెల్లం కరిగి కేసరి ఇలా దగ్గర పడుతూ ఉన్నప్పుడు కచ్చాపచ్చాగా దంచిన నాలుగు ఇలాచీలను వేసి ఇలాచీలు కేసరి కలిసేలా బాగా కలపండి. ఇలా చివరగా ఇలాచీని వేసుకోవడం ద్వారా కేసరి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కేసరి చక్కగా ఉడికి ఇలా పాన్ నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ముందుగానే మిగిల్చి తీసుకున్న నెయ్యిని కేసరిలో వేసేయండి. నెయ్యి వేసిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను కూడా వేసి కేసరి మొత్తం కలిసేలా బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి రవ్వ కేసరి రెడీ. సింపుల్గా రెడీ అయ్యే ప్రసాదం కార్తీక మాసం స్పెషల్ కొబ్బరి రవ్వ కేసరిని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ హెల్దీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొబ్బరి రవ్వ కేసరిని మీరు కూడా ఈ కార్తీక మాసంలో ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.